సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
కేంద్ర ప్రభుత్వం 2025-26కు సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టింది. రాష్ట్రాల వారీగా చూస్తే బీహార్ పేరు మారుమోగింది అనేటువంటి సంకేతాలు ఎక్కువగా కనిపించాయి. ప్రధానంగా కేంద్రంలో ప్రభుత్వం నిలబడడానికి రెండు రాష్ట్రాలు కీలక పాత్ర పోషించి అందులో బీహార్ ఒకటైతే మరొకటి ఆంధ్రప్రదేశ్. మరి ఆంధ్రప్రదేశ్కి ఒరిగింది ఏమిటి, ఆంధ్రప్రదేశ్కి ఏం చేయబోతున్నారు, అమరావతికి నిధులు ఎంత ఇచ్చారు, అలానే పోలవరం కట్టడానికి డబ్బులు ఇస్తున్నారా లేదా, ఇటువంటి చర్చ ఎక్కువగా జరుగుతుంది. అయితే ఈ బడ్జెట్కి సంబంధించి ఏపీ cm chandrababu నాయుడు కూడా రియాక్ట్ అయ్యారు. ఆయన ఏం రియాక్ట్ అయ్యారో ఒకసారి చూద్దాం. దేశ ఆర్థిక వ్యవస్థ వెన్నెముక అయిన మధ్యతరగతి ప్రజలకి పన్ను మినహాయింపు గొప్ప పరిణామమని చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. అలానే ప్రధాని మోడీ వికసిత భారత్ దార్శనికతకు బడ్జెట్ ప్రతిబింబిస్తుందని చెప్పని ఆయన కామెంట్ చేశారు. దీంతోపాటు మహిళలు, పేదలు, యువత, రైతుల సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చారు. అలానే దేశానికి సుసంపన్నమైన భవిష్యత్తును వాగ్దానం చేసేటువంటి ఒక బ్లూ ప్రింట్ ఇది అనేటువంటి ప్రశంస చేశారు. ఎందుకు చేశారు అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా బడ్జెట్లో ఇచ్చినటువంటి అంశాలు ప్రధానమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి మౌలిక రంగాల్ని 10 విభాగాలుగా విభజించింది. అందులో కీలకమైనటువంటి రంగాల్ని అందులో పెట్టడం, అలానే ఇన్వెస్ట్మెంట్స్కి ఈసారి పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇవ్వడం, రాష్ట్రాలకి కేటాయింపులు అనేటువంటి కేటగిరీ కంటే కూడా భవిష్యత్తుకు సంబంధించినటువంటి పెట్టుబడులపైన ఈసారి కేంద్ర ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి కీలకమైనటువంటి అమరావతి ప్రాజెక్టుకి డబ్బులు రావడానికి ఆస్కారం ఉన్నటువంటి మార్గాలేంటి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. ప్రభుత్వ పక్షాన మాట్లాడిన వారు కానీ, అలానే తెలుగుదేశం పార్టీ ఎంపీలు కానీ ఢిల్లీలో చేసినటువంటి కామెంట్స్ ప్రకారం చూస్తే పోలవరం ప్రాజెక్టుకు మాత్రం ఈ బడ్జెట్లో మరొక 5,000 కోట్ల వరకు కేటాయింపులు జరిగాయి. అలానే ఇప్పటికే కేటాయించి పెండింగ్లో ఉన్నటువంటి గ్రాంట్లకు సంబంధించి కూడా మరొక 5,000 కోట్ల వరకు పోలవరం ప్రాజెక్టుకి రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక అమరావతి ప్రాజెక్టుకు సంబంధించి 15,000 కోట్ల రూపాయల రుణాన్ని గత బడ్జెట్లోనే కేంద్ర ప్రభుత్వం ఎష్యూర్ చేసింది. ఈ బడ్జెట్కి సంబంధించినటువంటి ఖర్చులు లెక్క పత్రం చూపించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. అలానే రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏ పరిధిలో పనులు శరవేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో గత బడ్జెట్ తాలూకు లెక్కలు మార్చి 31వ తేదీ 2025 వరకు ఎగ్జిస్టెన్స్లో ఉంటాయి కాబట్టి కొత్తగా చేపట్టినటువంటి పనులపైన ఏపీ సర్కార్ మరింత ఫోకస్ పెట్టింది. దీంతోపాటు కేంద్రం ఇచ్చినటువంటి ఎష్యూరెన్సెస్లో ఉన్న స్కీమ్స్, ఆ ప్రపోజల్స్లో ఏమేమి మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. డెవలప్మెంట్ మెజర్స్ అనేటువంటి పేజ్ ఇందులో క్లియర్గా క్రియేట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ కాపీలో ఉన్నటువంటి పేజ్ ఇది. ఇందులో development measures focusing on Garib, youth, Annadata, Nari అనేటువంటి దాని కింద వివిధ రంగాల్లో పెట్టబోయేటువంటి పెట్టుబడులు, ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు కూడా మనం ఒకసారి చూస్తే investing in people, economy and innovation, ఈ మూడు అంశాలని ప్రాథమిక సూత్రాలుగా తీసుకుంది కేంద్ర బడ్జెట్. అందులో భాగంగా support to states for infrastructure, దీనికి సంబంధించి 1.5 లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దాంతోపాటు 50 సంవత్సరాలకి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ రాష్ట్రాలకి ఇవ్వబోతుంది. అంటే వడ్డీ రహిత రుణాలని కేంద్ర ప్రభుత్వమే ఇవ్వబోతుంది. అది కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి అనేక ప్రాజెక్టులు ఇప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేటగిరీ కిందకు వచ్చే అమరావతి ప్రాజెక్టుతో సహా ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కిందకు వస్తుంది. కాబట్టి ఈ ప్రాజెక్టుకు కావాల్సినటువంటి సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం పొందడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి ఈ స్కీమ్ కింద. గతంలో కూడా చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ యాక్టివిటీని కనుక మనం గమనించి చూస్తే కేంద్ర స్పాన్సర్డ్ స్కీమ్స్లో రాష్ట్రాలకు వచ్చేటువంటి వాటాలో మిగతా రాష్ట్రాల కంటే పోటీ పడి ఎక్కువ వాటాలు తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో కూడా సక్సెస్ అయింది. ఇప్పుడు అదే తరహాలో ఏపీలో అమలు కాబోతున్నటువంటి స్కీమ్స్ పైన ఫోకస్ పెట్టేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇంకొక అంశాన్ని మనం ఇక్కడ పరిశీలించి చూద్దాం. ఇదే కేటగిరీలో మరికొన్ని విషయాలు, జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఇప్పటికే 25,000 కోట్ల రూపాయల ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇక్కడ డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇక పవర్ సెక్టార్ రిఫార్మ్స్కి సంబంధించి జిఎస్డిపిలో 0.5% ఇక్కడ రేషియో సంపాదించాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేట్ ట్రాన్స్మిషన్ అంటే అడిషనల్ బారోయింగ్స్ 0.5% GSDP కంటే ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొచ్చింది. పవర్ సెక్టార్ రిఫార్మ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ 10 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ సేకరించాలనేటువంటి ఆలోచన చేస్తోంది. కాబట్టి ఒక క్లారిటీతో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులు తీసుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్స్ని ఆహ్వానించడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు అసెట్ మానిటైజేషన్ స్కీమ్ అనేది ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం. ఇక మరొక ముఖ్యమైనది అర్బన్ ఛాలెంజ్ ఫండ్, ఇది కూడా చాలా ముఖ్యమైనది. 1,00,000 కోట్ల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం ఈ ఫండ్ కింద సిటీస్ యాజ్ గ్రోత్ హబ్స్, అలానే creative redevelopment of cities and water and sanitization, ఈ మూడు అంశాల కింద వచ్చేటువంటి డబ్బులు కేటాయించడానికి ఈ ఫండ్ కింద కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. అమరావతి కానీ అలానే సిటీస్ ఆల్రెడీ విజయవాడ, గుంటూరు లాంటి సిటీస్ని మోడర్నైజ్ చేసేటువంటి క్రమంలో కానీ ఇక్కడ ఫండ్స్కి ఎక్కువ అవకాశం తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇది ఒక క్లియర్ కట్ ఫండింగ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి విధానం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వదిలిపెట్టదు. వీటితో పాటు మరొక మూడు ముఖ్యమైనటువంటి అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం ఈ లిస్టులో. అంటే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి, ఎకానమీ బూస్టింగ్కి సంబంధించినటువంటి లిస్టులో చూస్తే మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్, ఇది 25,000 కోట్ల రూపాయలతో దీన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేసింది. ఇది long term financing with up to 49 contribution by state government. అంటే స్టేట్ గవర్నమెంట్ ఒక 49% ఇన్వెస్ట్మెంట్ పెడితే, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 1053 కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంత రేఖ ఉంది. సో అక్కడ హార్బర్లకు కానీ, ఫిషింగ్ హార్బర్లకు కానీ, అలానే పోర్ట్ల డెవలప్మెంట్కి కానీ మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ అనే దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటీవల చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మ్యారిటైమ్ డెవలప్మెంట్కి సంబంధించి, పోర్ట్ ఆపరేషన్కి సంబంధించి కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే nuclear energy mission Viksit Bharat పేరుతో చిన్న సైజు న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు పెట్టాలనేటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వచ్చింది. ఇది కూడా ఏపీ ఉపయోగించుకోవడానికి స్కోప్ ఉండేటువంటి అంశం. ఇక చివరి అంశం మనం చూస్తే ఉడాన్ యోజన. ఈ ఉడాన్ యోజనని రీడిజైన్ చేసింది. Regional connectivity to 120 destinations and carry 4 crore passenger in the next 10 years. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే కొత్తగా 7 ఎయిర్పోర్ట్ల ప్రతిపాదనలు చేస్తుంది. 7 చోట్ల కొత్త ఎయిర్పోర్ట్లు కావాలని చెప్పి అంటుంది, ఇంక్లూడింగ్ అమరావతితో పాటు, అమరావతిలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు. సో వీటన్నిటిని కనుక మనం పరిశీలించి చూస్తే ఆల్రెడీ బడ్జెట్లో రాబోయేటువంటి ప్రతిపాదనల పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే కొంత అప్రమత్తతతో కసరత్తు చేసినటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ ఇన్వెస్ట్మెంట్ బారోయింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ మెజర్స్ కింద ఖచ్చితంగా ఏపీ సర్కార్ పెద్ద ఎత్తున ఈ స్కీమ్స్ నుంచి ఫండ్స్ రైజ్ చేసేటువంటి స్కోప్ ఉన్నట్టుగానే సంకేతాలు కనిపిస్తున్నాయి. అమరావతికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే ఎమ్యూనిటీస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఇందులో ఉన్నాయి కాబట్టి ఈ స్కీమ్స్ నుంచి మరింతగా అమరావతి నిర్మాణానికి కావాల్సినటువంటి ఫండ్స్ని సేకరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.